Hi friends, welcome to my channel Suvarchala's kitchen. మీరు చాలాసార్లు chicken curry చేసే ఉంటారు, కానీ ఈసారి నేను చేసే స్టైల్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా శుభ్రంగా చికెన్ని 2 సార్లు కడుక్కొని ఒక బౌల్లో వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఇంకోసారి కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత ఇప్పుడు కొంచెం చెక్క, 2 యాలకులు, 4 లవంగాలు వేసుకుందాం. అలాగే 3 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుందాం. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. అలాగే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుందాం. ఈ video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నూనె కూడా వేసుకుందాం. ఒకసారి ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe to my channel Suvarchala's kitchen. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చేతికి అంటుకున్న కారం అంతా కొంచెం నీళ్ళు పోసుకొని కడుక్కుందామండి. నీళ్ళు అయితే ఎక్కువ పోసుకోకూడదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కర్రీని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. అలాగే టమాటా కూడా ఒకటి కట్ చేసుకొని వేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. అలాగే ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత తీసి చూస్తే చూసారా, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి మిశ్రమాన్ని కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక ఇంకోసారి బాగా కలుపుకోవాలి మిశ్రమాన్ని. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. మూత తీసి చూస్తే చూసారా, ఆయిల్ కూడా పైకి తేలుతూ ఉంది. ఒకసారి మిశ్రమాన్ని కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం గరం మసాలా 2 టేబుల్ స్పూన్, చికెన్ మసాలా 2 టేబుల్ స్పూన్, ధనియాల పౌడర్ 2 టేబుల్ స్పూన్ వేసుకుందాం. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ స్టైల్ చేసి చూడండి, కొత్తగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత తీసి చూస్తే chicken curry రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో chicken curry వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. Thanks for watching.